కొన్ని అలవాటు ఏంటంటే నేను ఎప్పుడు పడుకున్నా సరే ఇలా ముఖమే చేయబెట్టి పడుకున్నా, అదొక అలవాటు నాకు. ఆయన నా దగ్గరకు వచ్చారు, పలానా చోట నరికేయాలని ముందే ఒక ప్లేస్ ఆయన నిర్ణయించుకుంటారు. లైట్ ఆపేటప్పటికి నేను ఎక్కడ పడుకున్నానో కూడా ఆయన కనపట్లేదు, బాగా అంత చీకటిగా ఉంది. మొత్తానికి ఆయన అనుకున్న ప్లేస్ ఆయన కనపట్లేదు కనుక ఎక్కడో చోట నరికేయాలనుకున్నారేమో. ఆయనకి ఎంత బలం ఉంది అంత బలంతో ఒకే ఒక్క దెబ్బ వేశారని, అది ఎక్కడ పడిందో ఆయనకి తెలియదు. ఆయన అనుకున్న ప్లేస్లో మాత్రం ఆ దెబ్బ పడలేదు. అది పడ్డం పడ్డమే నా ఎడమ చేతి మీద పడిపోయి పడ్డం పడ్డం ఒక ముక్క దిగిపోయి కింద పడిపోయింది. నా చేయి మీ అందరికి కనబడుతుంది. ఇంకేజ్ ఒకవేళ కనపడకపోతే మీటింగ్ అయినా కాస్త దగ్గరకు వచ్చి చూదురు, కానీ కనపడిన వాళ్ళు మాత్రం అక్క మీ చేయి మాకు కనబడుతుంది, అక్కడి నుంచి ముక్క కట్టేయింది మాకు కనబడుతుంది అన్న ఒకసారి మీ చేయి నాకు చూపిస్తారా? కనబడుతుంది అంటే ఒక రైట్, ఒక కనబడుతుంది కదా. ఎప్పుడైతే ఇలా నరికేశారో నా చేతిలో గొడ్డలతో నరికారో నాకు తెలియదు, ఒక ముక్క కట్టేయిందని నాకు తెలియదు. అర్ధరాత్రి ఒకటిన్నరకి నా చేతి నుంచి ఎంత బాధ ఎందుకు వస్తుందో అర్థం కాక పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ట్యూబ్ లైట్ ఆన్ చేసి వెనక్కి తిరిగి చూసేటప్పటికి మంచం పక్కన ముక్క కనబడుతుంది. ఈ పడిపోయిన ముక్క మంచం పక్కన ఉంది, వణికిపోయినా చూసి నేను కంగారుగా ఏంటండి అన్నాను. ఇక్కడ ఎక్కువ ముక్కు పోవడం వల్ల బ్లడ్ ఆగట్లేదు, బాగా బ్లడ్ బయటకు కొట్టేస్తుంది. కుళాయి తిప్పి వదిలేస్తే ఎంత ఫోర్స్గా వాటర్ బయటకు కొట్టేస్తాం అంత ఫోర్స్గా బ్లడ్ బయటకు కొట్టేస్తుంది, ఆగట్లేదు. ఈ చేత్తో ఈ చేయి గట్టిగా నొక్కేసి వణికిపోతూ ఏంటండి అన్నాను. చంపేస్తాను చర్చిలోకి వెళ్ళి వాక్యం ఇంకా ఏదో చెప్పాలి అనుకుంటున్నానండి నేను, చెప్పే అవకాశం ఆయన నాకు ఇవ్వలేదండి. మళ్ళీ గొడ్డలు పైగెత్తారు. ఎప్పుడైతే గొడ్డలు పైగెత్తారు ఇక నాకు కంగారు వచ్చేసింది. గొడ్డలు చూడగానే మళ్ళీ నరికేస్తారని నాకు అర్థమైపోయింది. ఆ కంగారులో ఇందాక ముఖం మీద నా చెయ్యి ఇలా అడ్డం లేకపోతే దెబ్బ ఎక్కడ పడేది, కరెక్ట్గా ముఖం మీద పడేది. గుర్తొచ్చిందండి నాకు. ఎప్పుడైతే గుర్తొచ్చేసిందో దడొచ్చేసి నాకు రెండు చేతులు అడ్డం పెట్టేశాను ముఖానికి, ఇలాగా ఇలా అడ్డం పెట్టేశాను. చేతులు తీ, చేతులు తీ అని ఎన్నిసార్లు ఆయన చెప్పినా నేను వెళ్ళలేదు. చేతులు తీ, అడ్డంగా పట్టుకున్నాను చేతులు. ఎప్పుడైతే చేతులు అడ్డంగా పట్టుకున్నానో అదే గొడ్డలు పెట్టి చేతులు నరికేయడం ప్రారంభించారు. చేతులు నరుగుతుంటే ఆ స్పీడ్కి ఆ ఫోర్స్కి నేనే ఊగిపోతున్నాను, మనిషినే ఊగిపోతున్నాను గొడ్డలతో నరుగుతుంటే. చేతులు ఎక్కడ ఆపను నేను, అయినా కూడా ఎంతసేపు చేతులు ఆపానంటే నేను కదిలిపోతున్నాను, అయినా కూడా రెండు చేతులు పూర్తిగా నరికేసే వరకు చేతులు ఆపానండి. మీకు కనపడుతుంది అక్క మీ చేతులు మాకు కనబడుతుంది, నరికేసి ఉన్నాయి చేతులు అన్నాడు. మరొకసారి చేయి చూపిస్తారా నాకు? కనబడుతుంటే ఓకే కనబడుతుంది కదా. ఎప్పుడైతే ఇలా జరిగింది ఇంకా రెండు చేతులు కిందకు వదిలేసి చెట్టు విరిగి ఎలా పడిపోతుందో అలా నేను బోర్లాగా పడిపోయాను. ఎప్పుడైతే నేను బోర్లాగా పడిపోయానో ఆయనకి ఎంత బలం ఉంది అంత బలంతో ఒకే ఒక దెబ్బ వేశారండి. అది వేయడం వేయడమే వెన్ను పోసుకు అడ్డంగా దిగిపోయింది గొడ్డలి. నిజంగా మన దేవుడు గొప్పవాడు కనుక నన్ను బ్రతికించాడు, కానీ లేకపోతే వెన్నుపోసు రెండు ముక్కలైపోవాల్సింది. ఆ బాధను భరించలేక మళ్ళీ అరుస్తూనే వెలికిలా తిరిగిపోయాను. ఎప్పుడైతే వెలికిలా తిరిగానో ఛాతీ దగ్గర నుంచి మోకాళ్ళ వరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అదే గొడ్డలు పెట్టి నరిగేస్తున్నారు. ఇటు నరుగుతుంటే అటు తిరుగుతున్నాను, అటు నరుగుతుంటే ఇటు తిరుగుతున్నాను. అనుకోకుండా ఒక గొడ్డలు దెబ్బ వచ్చి కరెక్ట్గా నా ఎడమ వైపున ఉన్న మోకాల్లో దిగిపోయిందండి గొడ్డలి. ఎప్పుడైతే గొడ్డలు మోకాల్లో దిగింది ఇంకా భరించలేక అరుస్తూనే కుడివైపు తిరిగిపోయాను. తిరిగిపోయిన వెంటనే ఇంకొక బలమైన దెబ్బ పడింది. అది పడ్డం పడ్డం ఈ కుడివైపు ఉన్న డొక్కలో నుంచి లోపల ఉన్న ఊపిరితిత్తు వరకు వెళ్ళిపోయింది.